హాయ్ ఎవ్రీవన్, సమ్మర్ వచ్చిందంటేనే వడియాల సీజన్ కదా. మినప వడియాలు అంటే కూర వడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ఒక ఎయిట్ అవర్స్ ముందే మినపప్పునైతే కనుక నానబెట్టేసుకోండి. ఇవి పొట్టు మినపప్పు, పొట్టు కొంచెం తీసి ఎక్కువగా అయితే కనుక పొట్టును ఉంచేయండి. ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అంటే గ్రైండర్ అయినా వేసేసుకోండి. ఇది మనకి ఏ కన్సిస్టెన్సీలో రావాలి అని అంటే ఇప్పుడు వాటర్లో వేసి చూస్తున్నాను చూడండి, ఇలా పైకి తేలాలన్నమాట. తేలేంత వరకు వస్తే సరిపోతుంది. మీకు కావాలనుకుంటే పచ్చిమిరపకాయ, అల్లం పేస్ట్ వేసుకోవచ్చు, లేదంటే కనుక జీలకర్ర కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో మేము ఓన్లీ సాల్ట్, ప్యూర్ మినప పిండి ఉంది కదా, దాంతోనే ఇలాగ చిన్న చిన్నగా అయితే కనుక వడియాలు పెట్టేసుకుంటున్నాం. ఇవి చక్కగా ఒక టూ టు త్రీ డేస్కి ఆరిపోతాయి. వడియాలు టమాటా కర్రీ, లేదంటే వడియాలు నెత్తళ్ళు, వడియాలు ఎండు చేపలు, ఇలాగ వేటి కాంబినేషన్లోనైనా వండుకోవచ్చు. ఒక్కసారి చేసుకోండి, ఇలాగ ఇయర్ మొత్తం స్టోర్ చేసుకోవచ్చు. మినప వడియాల ప్రాసెస్ ఇలా సింపుల్గా చేసేసుకోండి. Thank you.